ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. క్రీడాకారులకి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు క్రీడలకు సంబంధించి ఒకసారి ఈ మైదానం చూస్తే అనిపించింది మనం ఎంత వెనకబడిపోతున్నామో అని చెప్పి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్కూళ్ళ రూపురేఖలు మారిపోతున్నాయి. అదేవిధంగా నేను ఆశిస్తున్న రాబోయేటువంటి రోజుల్లో ముఖ్యమంత్రి గారు ఇంకొక కాస్త చొరవ తీసుకుని పిల్లలకు సంబంధించినటువంటి క్రీడా మైదానాలను కూడా ఏర్పాటు చేస్తే పూర్తి స్థాయిలో పిల్లలకు సంబంధించినటువంటి అన్ని సదుపాయాలు కల్పించినటువంటి ముఖ్యమంత్రిగా చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోతాడు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. బహుశా నాడు నేడు రెండో విడతలో ఇది స్కూల్ వస్తుంది, వస్తే కాంపౌండ్ వాళ్ళు అన్ని కూడా ఏర్పాటు చేసేదానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే పిల్లలకు సంబంధించి ఎవడన్నా ఆడకుండా క్రీడల్లో పాల్గొనకుండా చదివినటువంటి విద్యార్థి ఉంటే నా దృష్టిలో వాడు విద్యార్థి కాదని లెక్క. లేదు చదువు ముగిసినా సరే అది అసంపూర్తిగా ముగిసినట్టు తప్ప సంపూర్ణంగా విద్యాభ్యాసం చేసినట్టు లెక్కే లేదు. కాబట్టి అందుకే జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసినప్పుడు జిల్లాలో ఉండేటువంటి గ్రామీణ క్రీడల కోసం చైర్మన్ కప్ అని పెట్టి మూడు నుంచి నాలుగు రోజులు పిల్లలందరూ ఉత్సాహంగా, ఉల్లాసంగా, కోలాహలంగా ఆడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. క్రీడలు అనేటువంటివి ప్రతి ఒక్కరిలో అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి ఇన్హెరిటెన్స్ స్కిల్స్ ఏదైతే ఉంటాయో అవి బయటకు వస్తాయి వాటంతటి వాటిగా. ఈరోజు ఉన్నటువంటి వాటికి అన్నిటికన్నా క్రీడాకారుడికి ప్రధానంగా క్రమశిక్షణ వస్తుంది, నమ్మకం, విశ్వాసం, బాధ్యత, వీటన్నిటితో పాటు గెలవాలనేటువంటి పట్టుదల. రేపు భవిష్యత్తులో ఈరోజు గెలుపు ఓటముల కోసం ఈరోజు మనం తాపత్రయపడి గెలవాలన్నటువంటి తాపత్రయపడేటువంటి పిల్లలు రేపటి రోజు ఈ సమాజంలో నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడానికి గెలవాలని ముందుకు వెళ్ళడానికి, లేదా ఓటమిని చవి చూసినటువంటి పిల్లలు గెలుపు ఓటములను సమానంగా స్వీకరించుకుని ఆత్మస్థైర్యంతో ముందుకు నడిచేటువంటి పరిస్థితికి కానీ ఏదైనా సరే ఒక వ్యక్తి రాణించాలి అంటే తప్పనిసరిగా క్రీడల్లో కనుక ప్రవేశం ఉంటే తప్ప ఆ వ్యక్తి భవిష్యత్తులో రాణించడమే కష్టం ఉండేటువంటి పరిస్థితి. చాలా మా బిడ్డ చదువుకుంటే చాలు అని అనుకున్నాడో ఆ రోజే క్రీడలకు గ్రహణం పట్టినట్టు లెక్క. చదువు చాలు, ఉద్యోగం వస్తే చాలు, వాడు బ్రతికితే చాలు, అంతే తప్ప క్రీడల వల్ల ఏమీ రాదనేటువంటి పరిస్థితి ఏర్పడింది. తల్లిదండ్రులు, సమాజం ఏ రోజైతే క్రీడల గురించి పట్టించుకోకుండా పోయిందో ప్రభుత్వాలు కూడా క్రీడల గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదులే, తల్లిదండ్రులు ఈ సమాజం క్రీడల పట్ల పట్టించుకోలేదు కదా అనేటువంటి వస్తు వచ్చేసింది.
ఇక్కడైతే మీరు అదృష్టవంతులు, చదువుకునేటువంటి పిల్లలు కనీసం ఇదైనా ఉంది కాస్త ఆడుకోవడానికి, పరిగెత్తడానికి. ఈరోజు కార్పొరేట్ స్కూళ్ళకి పోతే అపార్ట్మెంట్లో చదువు చెప్పి పంపించేయడం తప్ప మరొక ఉద్దేశం లేదు. క్రీడలకు సంబంధించి మీకు ఏదైనా చదువుకుంటే బుక్ ఇస్తే చదువుతారు, ఒకవేళ టీచర్లు చెప్పకపోయినా మీ ఇంట్లో వాళ్ళు చెప్పకపోయినా చదువుకొని ఎంతో కొంత రాస్తారు. క్రీడలకు సంబంధించి ఏం చేయగలరు? ఆడి కప్ పోటీల్లో మీరు ఏమి చేస్తారో తెలియదు. సర్వేపల్లి నియోజకవర్గానికి సి.యం.కప్ కనీసం ఒక్క పోటీలో అయినా సరే తీసుకుని రావాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పి అంటే తీసుకురాకపోతే రానివ్వని కాదు, తీసుకురాకపోతే రానివ్వని అనుకోబాకండి. లేదా బాగా ఆడాము, సంతృప్తిగా ఉంది అనేటువంటి ఆ ఆత్మస్థైర్యంతోనైనా రండి, గెలిచి కప్పుతోనైనా రండి, లేకపోతే గెలిచి బ్రహ్మాండంగా ఆడాము మా ఆటలో తప్పులేదు అనేటువంటి ఆత్మస్థైర్యంతోనే రండి. అంతే తప్ప మేము ఓడిపోయామని బేలగా మాత్రం దయచేసి ఏ ఒక్కరు కూడా సర్వేపల్లి నియోజకవర్గానికి తిరిగి ఈ ప్రాంతానికి రాకుండా ప్రతి ఒక్కరూ ధైర్యంగా గెలవడం అనేటువంటిది ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తాం, వెళ్తాం. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా సార్లు చూసాం మనం, టాప్ లీడర్స్ గా ఉన్నటువంటి క్రికెట్ ప్లేయర్లు, టెన్నిస్ క్రీడాకారులే అసలు మామూలుగా ఏమీ పేరు ప్రఖ్యాతులు లేని చేతులు ఓడిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. సెంచరీ కొడతామని చెప్పి బ్యాట్ ఎత్తుకోమని డక్అవుట్ అయి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఆ పరిస్థితులు, ఆ రోజు ఉండేటువంటి మీ మానసిక స్థితి ఇవన్నీ కూడా దోహదపడతాయి. కాబట్టి మానసిక స్థైర్యంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, పిల్లలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణం, అటువంటి ముఖ్యమంత్రి గారి మీద పెట్టేటువంటి సి.యం.కప్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈరోజు పాపం గ్రామస్తులు గాని పెద్దలు గాని అందరూ వచ్చి మిమ్మల్ని ఆశీస్సులు అందించాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని ఒక చిన్న కార్యక్రమంలో మీ అందరితో పాల్గొని మీ అందరి వెంట మేము ఉన్నాము అనేటువంటి భరోసా కల్పించడానికి ప్రత్యేకించి ఈరోజు మీ కొరకు రావడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా నియోజకవర్గ వారీగా ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచన చేస్తాం. ఎందుకంటే ఈ రోజు వరకు ఉండేటువంటి పరిస్థితి ఏంటంటే ఆటల గురించి పట్టించుకోవడం లేదు, పిల్లల గురించి పట్టించుకోవడం లేదు, గేమ్స్ గురించి పట్టించుకోవడం లేదు, వాళ్ళకి కావాల్సినటువంటి కోచింగ్ గురించి పట్టించుకోవడం లేదు, వాళ్ళకి కావాల్సినటువంటి వసతి సదుపాయాల గురించి పట్టించుకోవడం లేదు. ఎవడన్నా కనుక గెలిచి వస్తే మాత్రం గెలిచి వచ్చినటువంటి వాడికి పోటీ పడి నేను కోటి రూపాయలు ఇచ్చానంటే, నేను యాభై లక్షలు ఇచ్చానంటే, నేను కోటి రూపాయలు ఇచ్చానంటే వాళ్ళని కోటీశ్వరులు చేయడం తప్ప అటువంటి మెరికల్ లాంటి పిల్లలు ఎంతమంది ఉన్నారో వేరే బయటికి తెద్దామనేటువంటి ఆలోచన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద ప్రభుత్వాలు కూడా దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటిని కూడా రాబోయే రోజుల్లో తీసుకొస్తాం. తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్లి ఈ రోజు పిల్లలు ఏదైతే చదివితే తప్ప పనికిరారు అనుకుంటున్నారో క్రీడలకు సంబంధించి కూడా ఇప్పుడు స్పోర్ట్స్ కోటా ఉంది. దాన్ని మిగతా వాటిలో ఉద్యోగాలతో పాటు ఉన్నటువంటి డాక్టర్ ఇంజనీర్లకు అవకాశాలతో పాటు మరింతగా స్పోర్ట్స్ కూడా ఎడ్యుకేషన్ లో కనీసం అరవై మార్కులు చదువుకున్నటువంటి వాడికి, నలభై మార్కులు స్పోర్ట్స్ ఉన్నటువంటి వాడికి అని పెడితే తప్ప క్రీడలో మరింత ముందుకు పోయేటువంటి అవకాశం ఉండదు. క్రీడలు లేకపోతే మాత్రం ఆ సమాజం అనారోగ్య సమాజం అవుతుంది తప్ప ఆరోగ్య సమాజం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచే డయాబెటీస్ ఉన్నారు, చదువుకునేటువంటి పిల్లలు పాపం షుగర్ వ్యాధితో బాధపడేటువంటి పిల్లలు ఉన్నారు. దురదృష్టకరమైనటువంటి పరిణామం, ఎప్పుడు కూడా ఊహించినటువంటి పరిణామం.
కాబట్టి పిల్లలు లేదా మరయంత్రాలా కాకుండా ఈరోజు ఉత్సాహంగా ఉల్లాసంగా బయటకు తిప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు సి.యం.కప్ పేరుతో పెట్టేటువంటి క్రీడలు దోహదపడతాయి. ఎందుకంటే క్రీడలు అనేటువంటి వెళ్ళిపోయి గిరిక్ మెమోరియల్ కనీసం సంవత్సరానికి ఒకసారి ఉండేది గిరిక్ మెమోరియల్ టోర్నమెంట్స్ అని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కనీసం ముఖ్యమంత్రి గారి పేరుతోనైనా రాష్ట్ర ప్రభుత్వం సి.యం.కప్ పేరుతో ఈరోజు పోటీ పెట్టి దానికి సంబంధించి నియోజకవర్గాల ఎంపిక చేసి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా సి.యం.కప్ కు సంబంధించినటువంటి మంచి క్రీడలు క్రీడాకారులను తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ముందుకు రావడం మంచి పరిణామం అని చెప్పి చెప్పి నేను భావిస్తూ మీ అందరు కూడా మరొక్కసారి ప్రతి ఒక్కరు మిమ్మల్ని ప్రోత్సహించినటువంటి వాళ్ళకి, మీ తల్లిదండ్రులకి, అదేవిధంగా అధ్యాపకులకి, పీడీలకి, కోచ్లకి, ఇతర సిబ్బందికి అందరికి కూడా, అదేవిధంగా మిమ్మల్ని ప్రోత్సహించినటువంటి గ్రామ పెద్దలు, నాయకులు, ఎంపీడీఓలు అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు చదువులను కాకుండా క్రీడా రంగంలో కూడా ఉండాలని చెప్పి ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.